NAVEENA JYOTHISHYAM channel ప్రేక్షకులకి నమస్కారం. ఈరోజు మన వీడియోలో శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది పంచాంగాన్ని తెలుసుకుంటూ ఉన్నాం. ఇది 9వ తారీఖు ఏప్రిల్ నెల 2024వ సంవత్సరం నుంచి మొదలయ్యి 29వ తారీఖు మార్చి 2025తో అంతమవుతుంది. 30వ తారీఖు మార్చి 2025న విశ్వావసునామ సంవత్సరం అనేది ప్రారంభమవుతుంది. ఈ క్రోధినామ సంవత్సరం అంటే 2024 ఏప్రిల్ నుంచి 30వ తారీఖు మార్చి వరకు మధ్య గల కాలానికి మనము 12 లగ్నాల వారికి ఏ విధమైనటువంటి ఫలితాలని సూచిస్తుంది, గ్రహాల స్థితిగతులు ఏ విధంగా ఉన్నాయి, ఏ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి, ఏ విషయాల్లో మీకు మంచి జరగబోతుంది, ఇవన్నీ కూడా డీటెయిల్డ్గా తెలుసుకోబోతూ ఉన్నాం. ముందుగా ఈ వీడియోలోకి వెళ్ళేదానికి ముందు ఈ సంవత్సరంలో గ్రహాల స్థితిగతులు, ఈ క్రోధినామ సంవత్సరంలో గ్రహాల స్థితిగతులు ఎలా ఉన్నాయో ముందుగా తెలుసుకుందాం. 9వ తారీఖు ఏప్రిల్ నెల 2024వ తారీఖు శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది అవుతుంది. ఆ రోజు మేషంలో 24 డిగ్రీల దగ్గర గురు భగవానుడు సంచరిస్తూ ఉంటే, శని భగవానుడు కుంభంలో 20 డిగ్రీల దగ్గర సంచరిస్తూ ఉన్నాడు. ఇక మీనంలో, కన్యలో ఈ రెండిట్లో రాహుకేతువులు 21 డిగ్రీల దగ్గర సంచరిస్తూ ఉన్నారు. 1వ తారీఖు మే 24వ తారీఖున గురు భగవానుడు మేషాన్ని వదిలి వృషభంలో 0 డిగ్రీల దగ్గర సంచరిస్తాడు. అంటే మేషం నుంచి వృషభంలోకి వెళ్తారు. ఇక్కడ డిగ్రీలు కూడా చెప్తున్నాం మనం, గ్రహాల ఏ రాశిలో ఉన్నాయని మాత్రమే మనం పరిగణలోకి తీసుకోవట్లేదు. డిగ్రీలు 0 డిగ్రీయా, 30 డిగ్రీయా, 15 డిగ్రీయా, డైరెక్ట్లో ఉన్నాయా, రీడైరెక్ట్లో ఉన్నాయా, అన్నిటినీ కూడా కన్సిడర్ చేసి ఫలితాలు చెప్తున్నాం డిగ్రీతో సహా. తర్వాత 30వ తారీఖు జూన్ నెల 2024లో కుంభంలో 25 డిగ్రీల దగ్గర శని భగవానుడు వక్రంలోకి వెళ్తూ వెనక్కి నడుస్తాడు. అంటే 25 డిగ్రీల దాకా ఆయన రుజుమార్గంలో ముందుకు వచ్చి అక్కడి నుంచి మళ్ళీ శనికి వక్రం అనేది ప్రారంభమవుతుంది. ఇక 9వ తారీఖు అక్టోబర్ నెల 2024లో వృషభంలో 27 డిగ్రీల దగ్గర గురు భగవానుడికి వక్రం అనేది ప్రారంభమవుతూ ఉంది.
ఇక 15వ తారీఖు నవంబర్ 2024 దగ్గర కుంభంలో 18 డిగ్రీల దగ్గర గురు భగవానుడు వక్ర త్యాగం చేసి మళ్ళీ రుజుమార్గంలో ముందుకి పయనిస్తూ ఉన్నాడు. ఇక ఇంగ్లీష్ సంవత్సరం ఈ సంవత్సరం 2024 అంతానికి వచ్చేటప్పుడు అంటే 31వ తారీఖు డిసెంబర్ 24 దగ్గర గురు భగవానుడు 19 డిగ్రీల దగ్గర వృషభంలో వక్రగతిలో, తర్వాత కుంభంలో 20 డిగ్రీల దగ్గర శని భగవానుడు రుజుగతిలో ఉన్నారు. ఇక మీనం కన్యలో రాహుకేతువులు 7 డిగ్రీల 24 సెకండ్ల దగ్గర వీళ్ళిద్దరూ సాధారణంగా వక్రంలోనే ఉంటారు, ఎప్పుడు కూడా వక్రంలోనే తిరుగుతూ ఉంటాయి, వక్రంలో తిరుగుతూ ఉన్నారు. ఇక 2025లో 4వ తారీఖు ఫిబ్రవరి 2025న గురు భగవానుడు వక్ర త్యాగం చేసి రుజుమార్గంలోకి వృషభంలో 17 డిగ్రీల దగ్గర ఆయన మారుతూ ఉన్నాడు. ఇక చివరగా 30వ తారీఖు మార్చి 2025న విశ్వావసునామ సంవత్సరం ఉగాది అనేది ఉంటుంది. ఈ ఉగాది ప్రారంభమయ్యేటప్పటికి గురు భగవానుడు 21 డిగ్రీల 30 సెకండ్ల దగ్గర వృషభంలో రుజుమార్గంలోను, శని భగవానుడు కుంభంలో 0 డిగ్రీల దగ్గర, ఇప్పుడే ఆయన కుంభం నుంచి మీనంలోకి వచ్చాడు, అంటే ఇప్పుడు మీనంలో 0 డిగ్రీల దగ్గర ఆయన ప్రారంభం అనేది ఇస్తున్నాడు. ఇక మీనం కన్యలో రాహుకేతువులు 2 డిగ్రీల 30 సెకండ్ల దగ్గర నడుస్తూ ఉన్నారు. ఇటువంటి గ్రహస్థితి 12 లగ్నాల వారికి ఎటువంటి ఫలితాలను సూచిస్తుందో ఇప్పుడు మనం తెలుసుకోబోతూ ఉన్నాం. ముందుగా ఇక్కడ నేను చెప్పాల్సిన పాయింట్ ఏంటంటే, సంవత్సర ఫలితాల్లో మనము గురువు, శని, రాహుకేతువులు మాత్రమే పరిగణలోకి తీసుకుంటారు. ఇక సూర్యుడు, చంద్రుడు, కుజుడు, బుధుడు, శుక్రుడు ఇటువంటి చిన్న చిన్న గ్రహాలు అంటే ఒక నెల రోజుల్లోనూ, ఒక 45 రోజుల్లోనూ, 2.5 రోజుల్లోనూ పయనించే చిన్న చిన్న గ్రహాలని మాస ఫలితాల్లో కానీ వార ఫలితాల్లో కానీ మనం తీసుకుంటూ ఉంటాము. మీకు డీటెయిల్డ్గా ఇవి కావాలంటే మాస ఫలితాలు కానీ వార ఫలితాలు కానీ మనం అప్డేట్ చేసినప్పుడు ఒకసారి ఆ వీడియో కూడా చూడండి. వృశ్చిక లగ్న జాతకులకి శ్రీ క్రోధినామ సంవత్సరం అనుకూలమైనటువంటి ఫలితాలను సూచిస్తూ ఉంది. చక్కనైనటువంటి సంవత్సరం, గ్రహాల స్థితిగతులు చక్కగా ఉన్నాయి. మీ జీవితంలో ఈ సంవత్సరం ఒక మార్పును తీసుకురాబోతుంది. గత 3-4 సంవత్సరాల నుంచి మీరు పడినటువంటి కొన్ని ఇబ్బందుల నుంచి ఈ సంవత్సరం బయటపడబోతూ ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ ఇంతకుముందు గడిచినటువంటి కాలం ఒక ఎత్తు, ఈ సంవత్సరం నుంచి మొదలయ్యేటటువంటి జీవితం ఇంకొక ఎత్తులాగా ఈ సంవత్సరం అనేది ఉండబోతూ ఉంది. మీరు అర్థం చేసుకోవాల్సిన పాయింట్ ఏంటంటే, ఏ సంవత్సరము కూడా ప్రతి ఒక్కరికి అన్ని గ్రహాలు కానీ అనుకూలించవు, లేదా అన్ని గ్రహాలు వ్యతిరేకించవు. ఒక్కొక్క సంవత్సరం కొన్ని గ్రహాలు అనుకూలంగా ఉంటాయి, మరి కొన్ని గ్రహాలు వ్యతిరేకంగా ఉంటూ ఉంటాయి, రెండూ ఉంటాయి. కానీ కొంతమందికి ఒక సంవత్సరం ఆనందం అనేది ఎక్కువగా ఉంటుంది, కొంతమందికి వ్యతిరేకత అనేది ఎక్కువగా ఉంటూ ఉంటుంది. ఈ సంవత్సరం చూసుకుంటే మీకు కూడా మిశ్రమైన ఫలితాలతో కొన్ని అనుకూల ఫలితాలు, కొన్ని వ్యతిరేకమైనటువంటి ఫలితాలు వస్తూ ఉన్నాయి. వ్యతిరేకమైనటువంటి ఫలితాలంటే భయపడాల్సినటువంటి పని లేదు. ఆయా గ్రహాలకి రెమెడీస్ ఆయా కాలాల్లో చేసుకుంటూ ఉంటే సరిపోతుంది. ఇక ముందుగా మనం అనుకూలమైనటువంటి ఫలితాలు చెప్పుకొని తర్వాత జాగ్రత్తలు చెప్పుకుందాం.
ఈ సంవత్సరం అంతా కూడా అంటే సంవత్సరాంతం అంటే డేట్ అనేది లేదు, ఉగాది టు ఉగాది మీకు ఒక రెండు విషయాలు మాత్రం పూర్తి అనుకూలతతో ఉన్నాయి. ఏంటి అంటే మీకు లగ్న బలం సంవత్సరం అంతా కూడా ఉంది. కొంతమందికి ఒక 4 నెలలే ఉంటుంది, కొంతమందికి అసలు ఉండదు, కొంతమందికి ఒక 3 నెలలే ఉంటుంది, అలా ఉంటూ ఉంటుంది. కానీ మీ లగ్నానికి మాత్రం లగ్న బలం అనేది పుష్కలంగా ఈ సంవత్సరాంతం కూడా ఉంది. ఇదొక హైలైట్ పాయింట్. మీరు ఏం చేయాలనుకున్నా చేయగలరు. మీలో అన్ని శక్తి సామర్థ్యాలు ఉన్నాయి. ఆ శక్తి సామర్థ్యాలను కూడా వెలికితీసేటటువంటి సంవత్సరం ఇది. మీరు అనుకున్న విధంగానే ఈ సంవత్సరం అనేది ఉండబోతూ ఉంది. మీ will power ఏదైతే అనుకుంటారో అది ఖచ్చితంగా తీరుతుంది, జరుగుతుంది. న్యాయంగా ఉంటారు, ధర్మంగా ఉంటారు, సూటిగా మాట్లాడతారు, చెప్పాల్సింది చెప్తారు, మీరు చేయాలనుకున్నదే చేస్తారు ఈ సంవత్సరం. లగ్నబలం బాగున్నప్పుడు గ్రహాల యొక్క మిగతా గ్రహాల యొక్క అనుకూలత తగ్గినా పెరిగినా మనం పెద్ద పట్టించుకోమన్నమాట. ఎంత వ్యతిరేకతలు జరిగినా కూడా లగ్నబలం ఉన్నప్పుడు సహనంగా సావధానంగా ఉంటారు. అందువల్ల లగ్నబలం అనేది చాలా ప్రధానం. అటువంటి ప్రధానమైనటువంటి బలం మీకు ఈ సంవత్సరం అంతా ఉంది. కొత్త విషయాలు నేర్చుకుంటారు, నేర్చుకున్న వాటిని ఇంప్లిమెంట్ చేస్తారు, 10 మందికి సహాయపడాలనుకుంటారు. అనుకూలమైనటువంటి కాలం. ఇక రెండో పాయింట్ వచ్చేటప్పటికి రణ రుణ రోగస్థానం అనేది అద్భుతంగా ఉంది. అంటే గొడవలు కొట్లాటల్లో మీదే పై చెయ్యి, అట్లని ఏదో చేయమని కాదు. అంటే కొంతమంది ఒక్కోసారి న్యాయం ఉన్నా కూడా గెలవలేకపోతారు. మీకు న్యాయం ఉంటే మీరు తప్పకుండా గెలుస్తారు, మీ వాదనని బలంగా వినిపిస్తారు. ఇదే విషయం కోర్టు కేసులు ఎవరైతే కొంతమంది న్యాయం కోసం పోరాడుతూ ఉంటారో వాళ్ళకి అద్భుతమైనటువంటి కాలం అనేది చెప్పక తప్పదు. న్యాయం కోసం పోరాడుతూ ఉంటారు, కానీ వాళ్ళకి కొన్ని సమస్యలు వస్తూ ఉంటాయి. కానీ ఈ సంవత్సరం మాత్రం సునాయాసంగా కోర్టు కేసులు ఇవన్నీ కూడా ముందుకు పోతూ ఉంటాయి. పెద్దగా ఇబ్బందులు అయితే గోచరించటం లేదు. ఆరోగ్యపరమైనటువంటి సమస్యల నుంచి బయటపడతారు. ఎవరన్నా ఆరోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే వాళ్ళకి మంచి ట్రీట్మెంట్ జరగటము, మంచి డాక్టర్ గారు దొరకటము, మంచి మెడిసిన్ దొరకటము, ఏదైనా కూడా ఒక ఆరోగ్యపరంగా కొంత అనుకూలత అనేది ఉంది. ఆరోగ్యం కూడా చక్కగా ఉంటూ ఉంటుంది. ఈ విధంగా రణ రుణ రోగస్థానం అనేది బాగుంది. కొత్త అప్పులు కావాలంటే మీకు వస్తాయి, ఉన్న రుణాలు తీర్చేయాలంటే తీర్చేయగలుగుతారు. ఏదైనా కూడా రుణస్థానం కూడా బాగానే ఉంది. లగ్నబలం బాగుండటము, రణ రుణ రోగస్థానం బాగుండటము నిజంగా అనుకూలించేటటువంటి అంశమే. తర్వాత సంవత్సరం అంతా అనుకూలించేటటువంటి విషయాలు చెప్పుకున్నాం. కానీ కొంత పీరియడ్లో అనుకూలించేటటువంటి యోగాలు కొన్ని ఉన్నాయి. మీకు ఈ సంవత్సరంలో 9వ తారీఖు అక్టోబర్ 2024 నుంచి 4వ తారీఖు ఫిబ్రవరి 2025 మధ్యకాలంలో, 9వ తారీఖు అక్టోబర్ నుంచి 4వ తారీఖు ఫిబ్రవరి 2025 మధ్యకాలంలో మీకు మరికొన్ని మంచి జరుగుతూ ఉంటాయి. ఏంటి అంటే కుటుంబ వాతావరణం చక్కగా ఉండబోతుంది. కుటుంబ సభ్యుల మధ్య సయోధ్య అనేది బాగుంటుంది. కుటుంబ వాతావరణం బాగుంది. మీకు మీరొక్కరే కాదు, నాకు ఒక కుటుంబం ఉంది, వాళ్ళకు నాకు ఒక సపోర్ట్ ఉంది అన్న ఒక కాన్ఫిడెంట్ లెవెల్స్ ఉంటాయి.
దానికి తోడు ధనఫలం బాగుండటము, ధన సమస్యలు తీరటము, ఈ కాలంలో ధన సమస్యలు ఇవన్నీ కూడా తీరుతూ ఉంటాయి. ఇదే సమయంలో మానసిక ప్రశాంతత రావటము, మీరు మంచిగా మీ మైండ్ని ట్యూన్ చేసుకుంటారు. చక్కనైనటువంటి కాలము. మీ ఇంట్లో శుభకార్యాలు కూడా జరిగేదానికి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. షేర్ మార్కెట్ రంగంలో ఉన్న వాళ్ళకు కూడా అనుకూలతలు అనేవి కనిపిస్తూ ఉన్నాయి. ప్రేమికులకి అద్భుతంగా ఉంది ఈ కాలంలో. సక్సెస్ రేట్ అనేది ఎక్కువగా ఉంది. తర్వాత ఉన్నత విద్యలు చదివే వాళ్ళు, డిగ్రీ ఆ పైన చదివే వాళ్ళకి అద్భుతమైనటువంటి కాలము. ఎవరైతే సైంటిస్ట్ రంగంలో ఉన్నారో, లేకపోతే PhD scholars వీళ్ళందరూ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొత్త ఆవిష్కరణలు చేస్తారు, కొత్త విషయాలు కనుగొంటారు. బుక్స్ రాసేదానికి కానీ రచయితలకు కానీ వీళ్ళందరికీ కూడా అద్భుతమైనటువంటి సమయము. మొత్తానికి కొత్త ఆవిష్కరణలు, కొత్త కొత్త ఆలోచనలు ఇవన్నీ వస్తూ మిమ్మల్ని ముందుకు తీసుకుపోతూ ఉంటుంది. సంతానపరమైనటువంటి సమస్యలతో ఎవరైతే ఎదుర్కొంటూ ఉన్నారో సంతానపరమైనటువంటి సమస్యలు తీరుతాయి. కొంతమందికి సంతానం లేక ఇబ్బంది అయితే వాళ్ళకి సంతానం కుదురుతుంది. కొంతమందికి సంతానం ఉండి సంతానంతో సమస్యలు ఉంటాయన్నమాట, పిల్లలు మాట అనట్లేదు అని వాళ్ళకు కూడా ఆ సమస్యల నుంచి బయటపడేదానికి అనుకూలమైనటువంటి కాలము ఈ 9వ తారీఖు అక్టోబర్ నుంచి 4వ తారీఖు ఫిబ్రవరి మధ్య సూచిస్తుంది. ఇక ఇదే సమయంలో ఉద్యోగంలో అనుకూలతలు, నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. తర్వాత ఆల్రెడీ ఉద్యోగంలో ఉన్న వాళ్ళకి ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు, ట్రాన్స్ఫర్స్ మీకు అనుకూలంగా రావటము, ఏదేమైనా కూడా ఉద్యోగాలకు సంబంధించినటువంటి విషయాలన్నీ కూడా అద్భుతంగా ఉన్నాయి. ప్రైవేట్ ఉద్యోగస్తుల కంటే గవర్నమెంట్ ఉద్యోగస్తులకి అనుకూలత ఎక్కువగా కనిపిస్తుంది. అదేంటంటే ఇది మాకు తెలిసిందే కదా, గవర్నమెంట్ ఉద్యోగాలు బాగుంటుంది కదా అంటే ఇప్పుడు రోజులు అలాగ లేవు. గవర్నమెంట్ ఉద్యోగస్తులకే ఎక్కువగా స్ట్రెస్ ఉంటున్నట్టుగా చాలామంది చెప్తున్నారు నాకు తెలిసిన వాళ్ళు. మొత్తానికి ఇక్కడ సూర్యుడు బాగున్న కారణం చేత సూర్యుడు గవర్నమెంట్ని సూచిస్తాడు కనుక గవర్నమెంట్ ఉద్యోగస్తులకి అనుకూలత అనేది ఎక్కువగా ఉంది. అంటే మీ లగ్నం వాళ్ళకి, అందరికని కాదు. ఏదైనా కూడా మీరు అనుకున్నట్లుగానే ఎక్కువగా జరుగుతుంది. అంటే మీరు అనుకున్నట్లుగానే ప్రమోషన్లు రావటము, మీకు ఒక గుర్తింపు రావటము ఉద్యోగంలో, లేకపోతే సంపాదన పెరగటము, ప్రమోషన్ రావటము, ఏదైనా కూడా మీ లగ్నం వాళ్ళకి ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ఈ విధంగా సంవత్సరమాంతం జరిగేటటువంటి మంచి కొంత అయితే, ఈ పార్ట్ టైంలో జరిగేటటువంటి మంచి మరికొంతతో మీకు ఈ సంవత్సరం యోగిస్తూ ఉంది. ఇప్పుడు దాకా పాజిటివ్స్ చెప్పుకున్నాం కదా, ఇక జాగ్రత్తలు ఏం చెప్పుకోవాలి అంటే ఈ సంవత్సరంలో ఒక 4.5 నెల అంటే 30వ తారీఖు జూన్ నుంచి 15వ తారీఖు నవంబర్ వరకు, 30వ తారీఖు జూన్ నుంచి 15వ తారీఖు నవంబర్ మధ్యకాలము ఒక 4.5 నెల సమయం. ఈ సమయంలో మీకు ఏ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలంటే మీకు కాని విషయంలో తలదూర్చకండి. చర్చా కార్యక్రమాల్లో కానీ, వాదనల్లో కానీ, సెటిల్మెంట్లో కానీ తలదూర్చకండి. తలదూరిస్తే మీకు సమస్యలు అనేవి వస్తాయి. ధైర్యం అనేది ఈ సమయంలో కాస్త తక్కువగా కనిపిస్తూ ఉంది. ఈ సమయంలో చదువుకునేటటువంటి పిల్లలు, విద్యార్థిని విద్యార్థులకు వ్యతిరేకమైనటువంటి ఫలితాలు సూచిస్తూ ఉన్నాయి. మాతృమూలకంగా సమస్యలు, తల్లిగారి ఆరోగ్యానికి సంబంధించినటువంటి సమస్యలు, లేకపోతే మాతృమూలకమైనటువంటి ఆస్తిపాస్తులు మీకు ఇబ్బందికరంగా ఉండటము, ఎన్ని ఉన్నా అల్లుడి నోట్లో శని అన్నట్లుగా అన్ని ఫెసిలిటీస్ ఉన్నా ఆ ఫెసిలిటీస్ని ఎంజాయ్ చేసేటటువంటి సమయం లేకపోవటము, లేకపోతే మీరు ఆ సమయాన్ని కేటాయించకపోవటము, ఏదైనా కూడా. అంటే మీకు ఇంట్లో వాషింగ్ మిషన్ ఉండి, ఫ్రిడ్జ్ ఉండి, ఏసీ ఉండి, అన్నీ ఉండి మీరు ఇంట్లో లేకపోతే, ఎక్కడో మీరు ఆఫీస్ పని మీద ఎక్కడో బయట బయట తిరుగుతూ ఉంటే ఈ ఫెసిలిటీస్ని ఎంజాయ్ చేయలేరు కదా. ఇంట్లో తల్లిదండ్రులు ఉంటారు, భార్య పిల్లలు ఉంటారు, అందరూ ఉంటారు. మీరు బయట ఎక్కడో ఉంటే వీళ్ళందరితో స్పెండ్ చేయలేరు కదా. ఇలా అన్నీ ఉంటాయి, కానీ మీరు వాటిని అనుభవించకుండా, అంటే సుఖస్థానం ఉంది అని ఉంది. ఈ సుఖస్థానం అనేది దెబ్బతినింది. అందువల్ల ఈ 30వ తారీఖు జూన్ నుంచి 15వ తారీఖు నవంబర్ మధ్య ఈ విషయాల్లో కాస్త జాగ్రత్తగా ఉండండి. ఏమన్నా కొనుక్కునే దానికి 1కి 4 సార్లు ఆలోచించండి. అంటే గృహం కొనుక్కోవాలనుకున్నా, ఖాళీ స్థలం కొనుక్కోవాలన్నా డాక్యుమెంటేషన్, వెరిఫికేషన్ ఇవన్నీ కూడా చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. అగ్రిమెంట్ల మీద కానీ బాండ్ల మీద కానీ సంతకాలు పెట్టేటప్పుడు కొంత అలర్ట్గా ఉండండి అనేది చెప్పదగినటువంటి సూచన. ఇప్పుడు మీకు ఒక జాగ్రత్తలు చెప్పాము. ఈ జాగ్రత్తలకు తగ్గినటువంటి మీరు నిర్ణయాలు తీసుకొని దానికి తగ్గట్టుగా మీరు నడుస్తూ ఉంటే ఆ వ్యతిరేకతలు పెద్దగా మిమ్మల్ని బాధించవు, అంటే జాగ్రత్తగా ఉన్నారు కాబట్టి. అదేవిధంగా ఈ సమయం కాకుండా మిగతా సమయం, అంటే సంవత్సర కాలంలో ఇప్పుడు మనం 4.5 నెలల గురించి చెప్పుకున్నాం. 30వ తారీఖు జూన్ నుంచి 15వ తారీఖు నవంబర్ మధ్య ఈ టైంలో ఇవి జరుగుతాయని చెప్పుకున్నాం. ఈ సమయం కాకుండా మిగతా సమయంలో మీకు ఏ విధమైనటువంటి వ్యతిరేకతలు జరుగుతాయా అంటే, వ్యాపారస్తులకి ఇబ్బందులు అనేవి కనిపిస్తూ ఉన్నాయి. వ్యాపారం సజావుగా సాగదు. భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు. ఈ మనస్పర్ధలను మీరు మొదట్లోనే తీసేకపోతే విడిపోయే వరకు కూడా ఛాన్సెస్ ఉన్నాయి. ముఖ్యంగా కొత్తగా పెళ్ళైనటువంటి జంటలు ఈ విషయాలని కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. ఎక్కువగా తెగే వరకు లాక్కండి. ఇది ఓన్లీ భార్యాభర్తలనే కాదు, వ్యాపార భాగస్వాములు కానీ, వ్యాపారంలో ఉన్నటువంటి భాగస్వాములు కానీ, జీవిత భాగస్వామితో కానీ రెండూ కూడా సూచిస్తూ ఉంది. అందువల్ల వ్యాపార పరంగా కానీ దీంట్లో మీరు కొంత జాగ్రత్తగా ఉండండి. లేనిపోని అపవాదులు మీ మీద పడకుండా, నిందలు పడకుండా ఉండే విధంగా కూడా ప్రయత్నం చేయండి. మీది కాని దాంట్లో తలదూర్చకండి. ఎవరైతే పోటీతత్వ పరీక్షలకి, అంటే పరీక్షలు కానీ ఏదైనా కూడా పోటీతత్వం, అంటే ఇప్పుడు రాజకీయ నాయకులు ఉన్నారనుకోండి, వాళ్ళు రాజకీయాల్లో పోటీ చేసేదానికి కానీ, విద్యార్థులు ఉన్నారనుకోండి పరీక్షల్లో, తర్వాత ఎంప్లాయ్మెంట్ కోసం చూసేవాళ్ళు ఈ ఎగ్జామ్స్ రాసేదానికి కానీ, వీళ్ళందరికీ కూడా ఈ సమయంలో కాస్త విజయావకాశాలు అనేవి తగ్గుతూ ఉన్నాయి. అసంకల్పిత ధన నష్టం కానీ ఇలాంటివి కూడా, అంటే మీరు ఎక్స్పెక్ట్ చేయని విధంగా కొన్ని విషయాలు జరిగేదానికి అవకాశాలు, అంటే బ్యాడ్ న్యూస్ వినటమో లేకపోతే ధన నష్టం జరగడం ఏదైనా కూడా ఏ రూపంలో వస్తుందో చెప్పలేదు. కొంత సడన్గా జరిగేదానికి సడన్గా కొన్ని న్యూస్లు వినేదానికి కానీ ఛాన్సెస్ అనేవి బలంగా కనిపిస్తూ ఉన్నాయి. ఈ సమయంలో ఉద్యోగంలో సమస్యలు సూచిస్తూ, ఉద్యోగంలో సమస్యలు కాదు, ఉద్యోగం బాగుందని చెప్పుకున్నాం కదా. ఈ సమయంలో లాభాలు తగ్గటము, మీరు ఊహించిన విధంగా లాభాలు రాకుండా ఉండటము, ఇదే సమయంలో ఖర్చులు పెరగటము, ఖర్చులు పెరిగి అంటే ఖర్చులు ఏమో పెరుగుతున్నాయి, లాభాలేమో రావట్లా. ఇది జాగ్రత్తగా ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ మీరు జాగ్రత్తగా చేసుకోవాలి. అంతేకాకుండా విదేశాల్లో స్థిరపడినటువంటి వాళ్ళు కూడా కాస్త జాగ్రత్తగా ఉండాలి. మొత్తానికి మనం చెప్పుకున్నటువంటి ఈ సమయంలో మీరు బుధునికి శుక్రునికి రెమెడీస్ అనేవి చేసుకుంటూ ఉంటే చాలా వరకు శాంతించబడుతుంది. 30వ తారీఖు జూన్ నుంచి 15వ తారీఖు నవంబర్ మధ్య చెప్పుకున్నాం కదా, ఆ సమస్యలకి శనికి రెమెడీస్ చేసుకుంటూ ఉంటే బాగుంటుంది. మీకు బెస్ట్గా ఉంది ఈ సంవత్సరం, చక్కగా ఎంజాయ్ చేయండి. ఈ చిన్న చిన్న ఇవనేవి కామన్ ఎవరికైనా, అంతేగాని ప్రతి ఒక్కరికి అన్నీ మంచిగా జరుగుతాయని ఎక్కడా లేదు. మీకు కనుక మన వీడియో నచ్చినట్లయితే దయచేసి మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ యొక్క అభివృద్ధికి సహకరించండి. NAVEENA JYOTHISHYAM TELUGU అనే టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ అయ్యేదానికి ప్రయత్నం చేయండి. మీకు ఎటువంటి సందేహం ఉన్నా కామెంట్ రూపంలో కనుక నాకు కనుక తెలియజేస్తే తప్పకుండా మీ కామెంట్కి అయితే రిప్లై ఇస్తాము. దీంట్లో ఎటువంటి సందేహము లేదు. ఎవరైతే తన వ్యక్తిగత జాతకాన్ని అనాలిసిస్ చేయించుకోవాలని అనుకుంటారో వాళ్ళు మాత్రం డిస్ప్లే అయ్యేటటువంటి నెంబర్కి ఫోన్ చేసి అపాయింట్మెంట్ తీసుకుని మీ వ్యక్తిగత జాతకాన్ని చెప్పించుకునవచ్చు. ఎప్పుడైతే మీ వ్యక్తిగత జాతకాన్ని చెప్పించుకుంటారో ఆ వ్యక్తిగత జాతకంలో ఉన్నటువంటి ఫలితాలని చెప్పడానికి వీలవుతుంది. అంటే మీ యొక్క జాతకాన్ని మీరు తెలుసుకున్నప్పుడు అది చాలా ఖచ్చితంగా మీకు సరిపోయేదానికి కూడా ఆస్కారం ఉంది. మీ యొక్క జాతకంలో ఉన్నటువంటి దోషాలు కనుక మీరు కనుక పరిహారం చేసుకుంటే అవి మీ జీవితాంతం మిమ్మల్ని రక్షిస్తూ ఉంటాయి. అంతేకాకుండా ఇప్పుడు మనం వీడియోలో చెప్పుకున్నటువంటి రెమెడీస్ అవి గోచార రెమెడీస్ కాబట్టి అది మనం వారఫలాలకు చెప్పుకుంటే వారఫలాల వరకు, లగ్న మాస ఫలాలకు చెప్పుకుంటే మాస ఫలాల వరకు, సంవత్సర ఫలాలకు చెప్పుకుంటే ఒక సంవత్సరం వరకే పనిచేస్తాయి. అదే మీ జాతకాన్ని కనుక మనం విశ్లేషణ చేస్తే అది మీ జీవితాంతం కూడా పనిచేస్తాయి. ఒక్కసారి కనుక మీరు మీ జాతకాన్ని విశ్లేషణ చేయించుకొని మీ దోషాలను కనుక పరిహారం చేసుకుంటే అక్కడి నుంచి మీ జీవితం చాలా ఉన్నత స్థితిలోకి వెళుతుందని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. సరే, ఈ వీడియోని ఇంతటితో ముగిద్దాం. మనం వార ఫలాలు, మాస ఫలాలు, సంవత్సర ఫలాలు, ఉగాది పంచాంగం అన్నీ చెప్పుకుంటున్నాం కదా. అన్ని వీడియోలు ఫాలో అవుతూ ఉండండి. మరి ఒక మంచి వీడియోలో మనం అతి త్వరలో కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు, నమస్కారం.